ప్రజాగళమే మా బలమంటూ ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న త్రీ టీటీవీ మీడియాకు స్వాగతం.
యద్భూతం యచ్చ ఉదావృతశేషారः యదన్నేనాతిరోహతి ఏతావానస్య మహిమా అదోధ్యాయాగుశ్చ పూర్యः పాదోస్ భూతాని విరాస్యామృతంతిభిः త్రిపాదోర్ధపురుషः పాదోస్యేహాపురాత్మనः రౌండ్గా రౌండ్గా శరద్విः సప్తరం పురోక్షన్న పురసంజాతమక్రతः తేన దేవా అయన్న సాధ్యావృష్యే.
ఇప్పుడు తీయరు కదా. అది.
వారందరికీ నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. చాలా సంతోషం. మన అందరి ఆరాధ దైవం గిరాయిగుట్ట తండ లక్ష్మీనరసింహస్వామి హిస్టారికల్ ఒక ప్రతిష్టాత్మకమైన దేవాలయం, మనమందరం ఆరాధించే దేవాలయం. ఈ గ్రామాలన్నీ కూడా బూరుగుల రామకృష్ణరావు వాళ్ళ కుటుంబం కూడా ఆరాధిస్తూ ఉన్నారు. వాళ్ళు చాలా అభినందనీయం. వారు కూడా ఇంత డెవలప్మెంట్ చేస్తూ ఉన్నారు. కాబట్టి నేను ఒకసారి దర్శనానికి వచ్చినప్పుడు వాళ్ళు, వాళ్ళ కుటుంబ సభ్యులు, గ్రామ పెద్దలు, నరేందర్ అన్న, అప్పుడున్న సర్పంచులు అందరూ కూడా ఎమ్మెల్యే గారు దీనికి రోడ్ వేయించాలంటని చెప్తే తప్పకుండా మాట ఇచ్చిన మా రోజు. కాబట్టి మీ అందరికి తెలుసు, ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత కొద్దిగా కాంట్రాక్ట్ వ్యవస్థను ఇబ్బందులు అయినాయి, వాళ్ళకి డబ్బులు రాకపోవడంగా పనులు కుంటుపడిపోతూ ఉన్నాయి. కాబట్టి నేను ఒక భర్వాస్ ఇచ్చి, ప్రతి చోట ఒక భర్వాస్ ఇచ్చి మీ ఎంబడి నేను ఉన్నా అని చెప్పి ఎంబడి పడి మన యొక్క గిరిజన తండాలే మనకు అడ్వాంటేజ్ ఉన్నది. గిరిజనుల సంక్షేమ నిధుల నుంచే మనము ఈ గిరిజన తండాలకు ఒక ప్ర ఒక రహదారులు కల్పించాలి, వాళ్ళను అభివృద్ధి పరచాలని ఒక సంకల్పంతో. నాకు రాజకీయాలు ముఖ్యం కాదు, రాజకీయాలు చేసే వరకే రాజకీయాలు. రాజకీయాల తర్వాత ఎలా మీరు చూస్తూ ఉన్నారు, ఏ పార్టీలు ఏం జరుగుతుంది, ఏ ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారు, ఏ మంత్రులు ఏం చేస్తున్నారు, ఏ లీడర్లు ఏం చేస్తున్నారు అని అందరికీ తెలుసు. రాజకీయాలలో అనేది శాశ్వతమైన శత్రువు, శాశ్వతమైన మిత్రువు ఉండడు. రాజకీయాలు వస్తుంటాయి, పోతూ ఉంటాయి, దాని గురించి కాదు. మనం ఒకటే, నేను మీతోని విజ్ఞప్తి కోరేది ఒకటే, ఇలా మీరు చాలా సంతోషపడతా ఉన్నారు, ఈ రోడ్లు తెచ్చినందుకు సంతోషపడతా ఉన్నారు. సంతోషపడకంటే మీ అందరికీ నేను మనవి చేస్తుంది ఏంటంటే, నా యొక్క విజ్ఞప్తి మీకేందంటే, కాంట్రాక్టర్లకు నేను అండగా ఉంటున్నా కాబట్టి షాద్నగర్లో పనులు జరుగుతున్నాయి, వేరే కాన్స్టిట్యున్సీలో జరుగుతలేవు. మీరు అందరు చూస్తున్నారు, యువకులంతా రాజు, హరి, మీరు అందరు తెలుసు మున్సిపాలిటీలో ఏం జరుగుతుందో అంతా అందరికి తెలుసు. మున్సిపాలిటీలో ఏం వర్కులు జరుగుతున్నాయి, కొత్తూరులో ఏం జరుగుతున్నాయి, హైవే రోడ్లు ఏం జరుగుతున్నాయి. ఒక ఎమ్మెల్యేగా మీకు విజ్ఞప్తి చేస్తుంది ఏంటంటే, రాజకీయాలు చేయకండి, కాంట్రాక్టర్కు ఆ అధికారులకు సహకరించండి. మేమున్నాం మీకు అని చెప్తే వాళ్ళు మీ ముంగలే మాట ఇచ్చారు, రెండు నెలల్లో ఈ బీటీ రోడ్ అందిస్తామని చెప్తా ఉన్నారు. మీకు వచ్చే ఆనకాలం కల్లా ఇబ్బంది లేకుండా అవుతుంది కాబట్టి దయచేసి మీరందరూ కాంట్రాక్టర్ సహకరించండి, అధికారులకు సహకరించండి. అదేవిధంగా పెద్దలు నరేందర్ అన్న చెప్పినట్టు మన చించోడు నుంచి కాంసాన్పల్లెకు అది కూడా రోడ్ పెట్టేసేసి డబల్ రోడ్డు మూడున్నర కోట్లు శాంక్షన్ అయింది. అది కూడా టెండర్ ఫార్మాలిటీసే ఉంది. ఇప్పుడు మనకు ఒకటి పాత రోడ్ అంతా ఇబ్బంది అయింది కాబట్టి ఆ చేలపల్లి నుంచి భీమవరం వరకు కూడా అది రెన్యువల్ కోట్ వేపిస్తాం, తప్పకుండా వేపిస్తాం. కాబట్టి ప్రత్యేకంగా మీ అందరికీ ఈ యొక్క సంక్రాంతి శుభాకాంక్షలు. ఇక్కడికి వచ్చేసినటువంటి సర్పంచులకు, వార్డు మెంబర్లకు, మాజీ సర్పంచులకు, మాజీ ఎంపీటీసీలకు, గ్రామ పెద్దలకు, గిరిజన పెద్ద నాయకులకు, ఇక్కడికి వచ్చేసినటువంటి అన్ని పార్టీల నాయకులకు నేను మకర సంక్రాంతి శుభాకాంక్షలు. అదే విధంగా.
దాదాపుగా రెండున్నర కోట్లు శాంక్షన్ అయిపోయినాయి ఎస్టీ వెల్ఫేర్ నుంచి అన్నగారి కృషి వల్ల ఈరోజు రావడం అనేది మన స్థానిక ప్రియతమ నాయకుడు ముద్దుబిడ్డ షాద్నగర్ ముద్దుబిడ్డ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ గారు రావడం చాలా అభినందనీయం. ముఖ్యంగా ఎందుకంటే ఎంతోమంది నేను చూస్తున్న దాదాపుగా నేను వచ్చి రాజకీయంలోకి వచ్చి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అవుతుంది. కానీ డిపార్ట్మెంట్ ఉన్నప్పుడు రాజకీయం అంటే నాకు ఇష్టం, అప్పటి నుంచి చూస్తున్నాను. కానీ దాదాపుగా అప్పుడు టీడీపీ బక్క నరసింహ ఉన్నప్పుడు చూస్తున్నాను. కానీ ఎంతోమంది ఎమ్మెల్యేలు వచ్చారు, గుడికి రోడ్ వేపిస్తాం అది వేపిస్తామని చాలా చెప్పారు. దాదాపుగా నా పీరియడ్లో కనీసం ఒక ఏడు మంది ఎమ్మెల్యేలు అయిపోయారు. కానీ ఏ ఒక్కరు కూడా చేయలేకపోయారు. ఈరోజు ఇస్తా రేపు ఇస్తా అని మాటలు తప్ప చేతలు ఎప్పుడు చూపించలేదు. కానీ శంకర్ని వచ్చినప్పుడే మాటల మనిషిగా చేతల మనిషి అని నిరూపించేవాడు జరుగుతుంది. ఎందుకంటే ఎక్కడో ఎక్కడో ఎస్టీ తాండాలు గుర్తించలేక, కానీ ఎందుకంటే అన్న మ్యాక్సిమం చూస్తున్నాను కదా, ఎక్కడ మాలమూల గ్రామాలకు కూడా డెవలప్మెంట్ విషయంలో రాజకీయాలకు అతీతంగా ఏ పార్టీ కాదు, ఏ పార్టీ అయినా సరే ముందు రాజకీయంలో రాజకీయం కాకుండా డెవలప్మెంట్ పరంగా అన్నగారు శంకరన్న గారు ప్రతి ఒక్క విషయం ఆలోచన చేస్తున్నాడు. ఇది చాలా గొప్పతనం. ఎందుకంటే ఇటువంటి మంచి మనసున్న నాయకుడు దొరకడం అనేది మనందరం చేసుకున్న అదృష్టం. ఎందుకంటే ఈరోజు ఎన్నో దాదాపుగా డెబ్బై సంవత్సరాల నుంచి కూడా ఇది, ఎందుకంటే ఈ గిరాయిగుట్ట టెంపుల్ అనేది దాదాపుగా రెండు వందల సంవత్సరాల నుంచి ఉన్న పూర్వ వైభవం ఇది. ఫస్ట్ వాస్తవానికి కూడా ఇక్కడ యాదగిరి నరసింహస్వామి టెంపుల్ అంటే ఫస్ట్ యాక్చువల్గా మన ఇక్కడ నుంచే ఫస్ట్ కసన్పల్లి అనే గ్రామం ఇది, కంసన్పల్లి కాదు, ఈ ఊరి పేరు కసన్పల్లి ఫస్ట్. ఎందుకంటే స్వయంభూ స్వయంభూ వెలిచింది ఇక్కడనే, యాదగిరిగుట్టలో కాదు. ఇక్కడ నుంచి చరిత్ర చెప్తుంది. యాదగిరి యాదగిరి టెంపుల్లో బుక్స్ ఉన్నాయి, దీనికి సంబంధించిన పుస్తకాలు ఉన్నాయి. ఫస్ట్ ఇక్కడ నుంచే దాదాపుగా, ఎందుకంటే నూట యాభై సంవత్సరాల క్రితం స్వయంభూ వెలిచిన లక్ష్మీనరసింహస్వామిని ఇక్కడ నుంచి యాదగిరి గుట్టకు నరసింహస్వామి లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ తీసుకుపోయారని ఒక చరిత్ర ఉంది. స్వయంభూ ఎందుకంటే ఇక్కడ ఉన్న పవిత్రత దేవాలయము, పవిత్రమైన దేవాలయం. ఎందుకంటే దాదాపుగా ఇక్కడ చూస్తున్నాం చాలా డెవలప్మెంట్ జరుగుతున్నాయి. ఈ మధ్యలో కొంతమంది వాళ్ళు వచ్చి కూడా పాపం బుర్రుల వాళ్ళు వచ్చి దాదాపు, ఎందుకంటే వాళ్ళు ఈ భక్తిని, ఎందుకంటే వాళ్ళు కూడా బుర్రుల వాళ్ళు కూడా రామకృష్ణ వాళ్ళందరూ కూడా ఇక్కడ వాళ్ళ లక్ష్మీనరసింహస్వామి కులదైవం.
దాని నుంచి వాళ్ళు కూడా సొంతంగా వచ్చి వాళ్ళ స్వయం కృషితో వాళ్ళు కూడా చేస్తున్నారు. తర్వాత యాదగిరి గారు కూడా, మన యాదగిరి చార్యులు కూడా దాదాపు ఎందుకంటే అప్పటి నుంచి వాళ్ళ తాతల కాలం నుంచి వస్తున్న అతను కూడా సనాతన ధర్మం ఆయన ఆయన చేస్తుండు. ముఖ్యంగా ఎందుకంటే అందరూ కూడా సపోర్ట్తో ఈరోజు ఇంత డెవలప్ గుడి దాదాపుగా ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి మంచి డెవలప్మెంట్ వస్తుంది దాదాపు. ఎందుకంటే ఇక్కడ దాదాపు కొన్ని వేల మంది సంక్రాంతి పండుగ వస్తే కొన్ని చార్మినార్ కాన్స్టిట్యున్సీ మొత్తం కూడా బండ్లనాడు, ఈ జాతర నాడు కొన్ని వేల మంది ఇక్కడికి వస్తున్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని అన్నగారు thank you very much.
ఫరూక్‌నగర్ మండలము గిరాయిగుట్ట తండ గ్రామ పంచాయతీ. ఈ గ్రామ పంచాయతీకి నేను సర్పంచ్గా మొన్ననే ఎన్నుకోవడం జరిగింది గ్రామ పంచాయతీ ప్రజలు. అయితే అంతకుముందు పీరియడ్లో కూడా గత ఐదు సంవత్సరాలు నేను ఉపసర్గం ఉప సర్పంచ్గా పనిచేసినాను. ఈసారి గ్రామ పంచాయతీ ప్రజలు అందరూ అవకాశం ఇచ్చి సర్పంచ్గా నిలబెట్టుకోవడం జరిగింది. ఎలాగైనా సరే ఖచ్చితంగా ఈ పీరియడ్లో బీటీ రోడ్ అనేది కంసన్పల్లి నుంచి గిరాయిగుట్ట తండ నరసింహ నరసింహ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ వరకు చేపిస్తాము. ఇప్పుడు ఉన్నటువంటి అధికారులతో కావచ్చు, నాయకులతో కావచ్చు, ప్రజాని ప్రజాప్రతినిధులతో కావచ్చు, వెంటబడి ఖచ్చితంగా చేపిస్తామంటని చెప్పేసి గ్రామ పంచాయతీ ప్రజలకు మాట ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఆ మాటకు, నేను ఇచ్చినటువంటి మాటకు మాకు అనేక మంది వెనుకల ఉండి సహకరించడం జరిగింది. వెనుకల ఉండి సహకరించినటువంటి వారిలో ముందంజలో ఉండి ఈరోజు ఇక్కడి వరకు గౌరవనీయులు షాద్నగర్ శాసనసభ్యులు శంకరన్నను తీసుకురావడం జరిగింది, మా మాజీ వైస్ ఎంపీపీ నరేంద్రన్న గారు. మరి అలాగే ఈ ఈ కార్యక్రమానికి, ఈ శంకుస్థాపన కార్యక్రమానికి నా దగ్గర ఉండి నాతో పాటు సర్పంచ్గా ఉన్నటువంటి కంసన్పల్లి అంతకుముందు ఉమ్మడి గ్రామ పంచాయతీకి సర్పంచ్గా పనిచేయడం జరిగింది యాదయ్య గారు. ఈసారి కూడా మళ్ళీ తిరిగి సర్పంచ్ హోదాలో ఉన్నారు, వాళ్ళు కూడా సహకరించడం జరిగింది. వెనుకల ఉన్నటువంటి మా తాండా ప్రజాప్రతినిధులు, నాతో ఉన్నటువంటి నా నాతో పాటు పోటీ చేసినటువంటి శంకర్ నాయక్ కావచ్చు, అలాగే మాజీ వార్డు సభ్యులు బాలునాయక్ కావచ్చు, నాతో ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి నా టీంలో ఉన్నటువంటి వార్డు సభ్యులు కావచ్చు, అనేక మంది యువకులు కూడా దగ్గరుండి అన్ని విధాలుగా అన్ని వేళలో నన్ను సహకరించి ముందుకు నడిపిస్తున్నారు. వాళ్ళకు ప్రత్యేకంగా పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నిజానికి ఈ బీటీ రోడ్ అనేది నేను చిన్నప్పటి నుంచి నేను చిన్నగున్నప్పటి నుంచి నేను స్కూల్ స్థాయిలో ఉన్నప్పటి నుంచి చూస్తూ ఉన్నాను. అనేక మంది నాయకులు వచ్చారు, వెళ్ళారు, అనేక మంది నాయకులు హామీలు ఇచ్చారు, కానీ ఎవరి వల్ల అది కాలేదు. వచ్చారు, పోయారు, మాటిచ్చారు, చేపిస్తాం చేపిస్తామన్నారు. కానీ ఈరోజు దగ్గరుండి మా ప్రజాప్రతినిధులు, మా ఉమ్మడి గ్రామ కంసన్పల్లి నాయకులందరూ సహకరించడం జరిగింది. అక్కడ పుల్చర్లకుంట ప్రజాప్రతినిధులు కావచ్చు, పూసలతండ వెంకటరెడ్డిపల్లి ప్రజా ఈరోజు అధికారంలో ఉన్నా లేకున్నా అనేక మంది అధికారంలో ఉన్నవాళ్ళు, అధికారంలో లేని వారు అందరి యొక్క కోరిక ఒకటే ఉండే, లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ దగ్గర నుంచి కంసన్పల్లి వరకు బీటీ రోడ్డు చేయాలి చేయాలి చేయాలనేది ప్రతి ఒక్కరి మనసులో ఉండే, అది ఖచ్చితంగా ఈరోజు నెరవేరబోతుంది. ఇప్పుడే గౌరవనీయులు షాద్నగర్ శాసనసభ్యులు శంకరన్న గారు ఇక్కడ దాకా వచ్చి శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ శంకుస్థాపన చేసే సమయంలోనే మాటిచ్చారు. వచ్చినటువంటి కాంట్రాక్టర్ కావచ్చు, ప్రమ ఈరోజు శాంక్షన్ చేసినటువంటి డిఈ వాళ్ళు కావచ్చు, అధికారులు కావచ్చు, వాళ్ళందరూ నెల రెండు నెలల లోపల్లోనే ఈ పని పూర్తి చేసుకుంటామన్నారు. మమ్మల్ని ఒకే ఒకటి అడిగినారు, అదేమిటంటే శంకరన్న కూడా పార్టీలకు అతీతంగా పనులు చేసుకోండి, పనులు చేసేటప్పుడు రాజకీయాలు చేయకండి, ఏ పని చేయాలనుకున్నా మీ గ్రామ పంచాయతీని మీరే అభివృద్ధి చేసుకోవాలంటే ఎలాంటి రాజకీయాలు చేసుకోకండి అని ఒక మంచి సలహాలు ఇవ్వడం జరిగింది. మేము ఖచ్చితంగా పాటిస్తాము. ఎందుకంటే మేము కూడా ఒక ఎడ్యుకేటెడ్గా ఉన్నాం కాబట్టి ఒకసారి చెప్తే అన్నీ అర్థం చేసుకుంటాము. కాబట్టి ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేకుండా, ఎవరికి ఎలాంటి ఇబ్బంది చేయకుండా మేము అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తాము. మేము కూడా ఈరోజు ఇక్కడి వరకు మేము ఉన్నామంటే, ఈ స్థాయిలో ఉన్నామంటే మమ్మల్ని గ్రామ పంచాయతీ ప్రజలు నమ్మారు, యువకులు నమ్మారు, మహిళలు, యువకులు, నాయకులు అందరూ మమ్మల్ని నమ్మి మళ్ళోసారి గిరాయిగుట్ట గ్రామ పంచాయతీ ప్రత్యేకంగా ఏర్పడిన తర్వాత మొదటి ఉప సర్పంచ్గా నేనే ఉన్నాను. రెండవసారి అంటే మొదటి మహిళా ఉప సర్పంచ్గా మా భార్యను, మా మేడంని నిలబెట్టుకోవడం జరిగింది. అవకాశం ఇచ్చినారు ప్రజలు, దాన్ని మేము సద్వినియోగం చేసుకుంటాము. ఖచ్చితంగా వాళ్ళు నమ్మినటువంటి ఆ నమ్మకాన్ని నిలబెట్టు.
నుంచి చూస్తున్నాము గుడికు రోడ్డు అనేసి ఇవాళ రేపు ఇవాళ రేపు పార్టీలు మారినాయి కానీ రోడ్డు మారలేదు. అదే రోడ్డు, అదే దుమ్ము, అదే స్వామి ఉన్నాడు, దేవుడు మారలేడు. కానీ రాజకీయం మారుతూ ఉన్నది. కానీ ఎలాంటి ఇప్పుడు వరకు ఏ పార్టీ లీడర్ కానీ ఏ ఎమ్మెల్యే కానీ ఎవరు కూడా సపోర్ట్ చేయలేడు. ఇవాళ ఒక పేద కుటుంబం నుంచి వచ్చినటువంటి ఎమ్మెల్యే గారు వచ్చి ఇవాళ మాకు ప్రత్యేకంగా రోడ్డు అన్నట్టు నిధులు శాంక్షన్ చేసి ఇవాళ మాట ఇచ్చి ఇక్కడ గుడి ముంగలు చెప్పిపోయినందుకు ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలుపుతూ మేము ఉమ్మడి కుమార్ కంసన్పల్లి గ్రామ పంచాయతీ నుంచి.
విలేజ్కి వచ్చేసినటువంటి స్థానిక ఎమ్మెల్యే గారికి హృదయపూర్వక నమస్కారాలు. గతంలో రెండు వేల పదమూడులో మనము ఉమ్మడి పంచాయతీకి సర్పంచ్గా మనమే ఉన్నాము.
మర్నా.
గతంలో రోడ్డు ఒక్క వెహికలే వచ్చే విధంగా ఉండే. ఆ సందర్భంలో మట్టి రోడ్డు రోడ్డు వెడల్పు చేయడం జరిగింది. రెండోసారి మళ్ళీ అవకాశం వచ్చింది. మా సతీమణి గీత గారు సర్పంచ్గా ఉన్నారు. రెండో అవకాశం వచ్చింది. రెండో అవకాశంలో కూడా మనం గెలవడం జరిగింది. ఈరోజు కూడా బీటీ రోడ్డు రావడం మా ఉమ్మడి పంచాయతీ సర్పంచుల అదృష్టము, గ్రామస్తుల అదృష్టము. ఈ ఇది ఎందుకంటేనంటే.